అది అమరేంద్రుడు గమనించి తన అధిరావణమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధము విసరగా పవననందనుని హనుముని దాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంద కడలిలో చచ్చి వంద కడలి అట్టడుగున గల శ్రీ రక్త శుద్ధి గర్భము చేరి.
పద దూరము లేదనుకో, కావరమక్కర లేదనుకో.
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 దైవకృతంబు వృధమోదనుకో, నా విని నాయిత వాక్యం అనుకో. దైవకృతంబు వృధమోదనుకో, నా విని నాయిత వాక్యం అనుకో.
దైవకృతము వృధా అనుకో, వారిని నాయక వాక్యం అనుకో.
రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలంబాయనుకో.
రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలమ్మ.
రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలంబాయనుకో.
రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలంబాయనుకో.
స్వామి చరణములు నిలుపెదరనుకో, నిన్నిల లోపల దృంచెదరనుకో.
స్వామి చరణములు నిలుపెదరనుకో, నిన్నిల లోపల దృంచెదరనుకో.
స్వామి చరణములు నిలుపెదరనుకో, నిన్నిల లోపల దృంచెదరనుకో.
స్వామి చరణములు నిలిపెదరనుకో, నిన్నిల లోపల దృంచెదరనుకో.
అగ్ని అస్త్రములు అంటినవనుకో, నా మాటలు బహు మంచివనుకో.
అగ్ని వస్త్రములు అంటినవనుకో, నా మాటలు బహు మంచివనుకో.
అగ్ని అస్త్రములు అంటినవనుకో, నా మాటలు బహు నమ్మినవనుకో.
అగ్ని వస్త్రములు అంటినవనుకో, నా మాటలు బహు నమ్మినవనుకో.
రావణ సీతను విడువు శ్రీరాముడొచ్చేను.
రావణ సీతను విడువు శ్రీరాముడొచ్చేను.
మున్ని రావణ నిలిపెదరనుకో, మా నీతులు బహు మంచివి అనుకో. మున్ని రావణ నిలిపెదరనుకో, నా నీతులు బహు మంచివి అనుకో.
మున్ని రావణ నిలిపెదరనుకో, నీతులు బహు మంచివి అనుకో.
పరిసర గాథలు తగిలినవనుకో, పురికోడలు బహు పొడిచెదరనుకో.
సరసర గాథలు తగిలినవనుకో,
పరిసర గాథలు తగిలినవనుకో, పురికోడలు బహు పొడిచెదరనుకో.
దాతలు కఠినమనుకో మునికోతలు
మర్దనందు మర్దన
అందరినీ తమ బిరుదులతో పిలవండి.
బలలు గజంబులు వాయు గొడుగులకు
అలలు గజంబులు ఆయుధములతో,
బలలు గజంబులు వాయు గొడుగులకు
అలలు గజంబులు ఆయుధములతో,
తేరులు తెమ్మని తేరు గొడుగులకు
తేరులు తెమ్మని తేరు గొడుగులతో,
పరమంత్రులందరికీ తమ బిరుదులతో పిలువండి.
మన మంత్రులందరినీ తమ బిరుదులతో పిలవండి. ఒరే రాక్షసులారా,
ఒరే శివ, ఒరే రాక్షస, మనం మన మన మంత్రులందరినీ గొప్ప గొప్ప దేవములతో యుద్ధమునకు సిద్ధపరచుము.
మహారాజ్ మహారాజ్, ఆ ఆ ఏ చూద్దాం. సరే, ఇలా ఈ నిన్న చందంబు బలులై ఉండిడి పోదంబు.
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూలి భుజము చేరరా. నా ముద్దు
ఎందుకు కలిగి నిన్ను ఎందుకు కలిగినావు?
ఏమానంటిర నిన్ను ఎంతో కలిగినావు,
ఏమోనంటిర నిన్ను ఎందుకు కలిగినావు?
భూమిపై పవలించ బుద్ధి కలిగన నీకు.
లచ్చిగా నీవు నా కూడి పోరడా.
నాకు ఎందుకు ఈ యుద్ధము చేయుట ఎందుకు? ఇక నాకు జానకి ఎందుకు? అతడా తల్లులు ఏలా అయ్యో ధ్యానకేలా, అతడా తల్లులు ఏలా అయ్యో ధ్యానకేలా, పగటి లోపల నేను మనిషి లోపల లేని.
నా ముద్దు తమ్ముడా లచ్చయ్య, నీవు నా కూడి కులమూరా పోరడా. నా ముద్దు తమ్ముడా లచ్చయ్య.
కొమ్ము సుగ్రీవాని పట్టము బదులు కూడి తెచ్చి చాలా కష్టము. కొమ్ము సుగ్రీవాని పట్టము.
కావాలంటే టైం పడుతుంది.
కూడి తెచ్చి చాలా కష్టము. కొమ్ము సుగ్రీవాని పట్టము.
పట్టము.
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి. నమ్మి విభీషణ నన్ను చేరితివోయి.
తమ్ముడా లచ్చిగా, నీవు నా కూడి కులమురా పోరడా. నా ముద్దు తమ్ముడా లచ్చిగా.
ధరణి మాసుల బాధాయందున రాజారములో నివసించేయుండెదా. ధరణి మాసుల బాధాయందున రాజారములో నివసించేయుండెదా. ధరణి మాసుల బాధాయందున. అభయాంజనేయుణ్ణి ఆత్మ లోపల
తమ్ముడా లచ్చిగా, నా గుడి నా ముద్దు తమ్ముడా లచ్చిగా.
ఆడుకుంటివి తమ్ముడా లక్షణ, పారిపోతివి తమ్ముడా లక్షణ.
ఎవరన్నా రంది పడుకుంటావు?
లక్ష్మణుడు మూత చేస్తే ఆంజనేయులకు వాళ్ళకు సంతోషం లేదా? ఎగురుతాళ్ళు కూతండి అక్కడ
ఎవరన్నా రంది పడుకుంటావు?
రంజిపేటలో ఎగురుతాళ్ళు ఎందుకు మీరు?
ఎగురుతా ఎవరు ఎవరు ఎగురుతాడు, ఎగురు.
అక్కడ కూతండి. లక్ష్మణుడు మూర్చపోయిండు, మీరు ఏం చేయాలి?
ఇంటివా చెట్టు చాటున చాటున నిలచి వాలినకు చంపగా పడి ధర్మము మా తాతకి వధించ. ఇంటివా ఆది శ్రీ తాటకి మా తాటకి వధించ ముఖమున దూతుకు పెంచుకున్న మా తోటలను పాడు చేయుటకు కోటి మూకడి ధర్మ సంగతులు ఇంతకు దాంతకు ఇందు లోపల.
శివశంకర్ మహారాజుకి.
ఒరే నరాధమ, చెట్టు చాటును నిలసి వాలిని వధించిన మహాబలశాలిని తాటకి శ్రీ అనగా తాటకి తాటకిని వధించిన మహాపుణ్యాత్మునివి.
ఆంజనేయ
ఎంత పాపిష్టివిరా, నేను పెద్ద బలశాలినని సురపక్షకరుడ గంధర్వులతో మరణము లేకుండా వరములు పొందిన మహానుభావులను సుర ముప్పది కోట్ల దేవతల ఎత్తి పట్టిన గనుండను. ఇదే లోకభీకరుడైన రావణసురునితో పోవేదమని వచ్చి నీ ముఖం చూపక వెళ్ళిపోము.
మూడు ఆడిదాన్ని చంపిండు, ఆడిన తాగి దారంలో తాగి వాడిని చంపిండు, ఆ యొక్క ఆడదాన్ని ముక్కు కోసిండు.
ఆడిదాని చంపేస్తాడు గొప్పోడట చెట్టు చాటున, మరి వాడు గొప్పోడట.
ఈ నాళ్ళు మమ్మల్ని కలుగుతాయి చూద్దాం.
పొమ్ము వెళ్ళిపోము.
ఒరే ఒరే రావణ,
ఏమిరా నరాధమా,
ఒరే ఒరే రావణ, తరంబు కడకు కావలియుండిన లంకిని ముష్టిగా తముతే పొందినారా.
ఏమిటిరా?
దారమ్ము కడకు కావలియుండిన లంకిని ముష్టిగా తముతే
పొందినాడా
బాణములు.
బలములన్నీ పూర్తిగా పెంచినాడా.
విన్నావా?
సాయకైతుండు దిగి వచ్చి వెళ్ళ చెప్పు. తండ్రి వరముననే బట్టి పోయినాడా. ఇదేం రాదా నాకేమి
ఆహా, వా వరంగా వారి వరంగా నాయకసురుని తిరిగి బతకటకి ఇక్కడ వచ్చినావు.
రాజా రామచంద్ర మహారాజుకే.
ఆహా, కోతులతో మాటలేంటి?
కోతులా మాటలు మాటలు బాగా.
ఎక్కువ పెట్టు బాణం చూద్దాం.
ఒరే వానరా, కోతుల సమర్థము తెలియకుంటివా?
ఆ,
అవును రా.
ఆంజనేయ, వానితోని అక్కరకు రాని మాటలతోని ప్రయోజనం లేదు.
బాబా
ఆ,
యుద్ధమునకు సిద్ధం కావాలి.
సరే అటులానే
ఆ, చూద్దాం.
హరి దురాత్మకారి, సురక్షిత గరుడ గంధర్వులచే మరణము లేకుండా వరణం వరము నొందిన మహాపురుషాత్మని పేరుచున్నావు.
లేదా
కానీ
మాటలు కాదు.
అబ్బా, ఈ కోతులకేమన్నా తిండి కావాలి, ఏది పోయినా కాదు తెలుస్తలేదు.
ఒరే ఒరే సురక్షిత గరుడ గంధర్వులచే నాలుగురిచే వరంబు నొందిన మహాపురుషాత్మని పేరుచుంటావు. కానీ ఈ యొక్క నరునితో పోరాడి ఇలా నీ పరాక్రము ఈ పురజనులందరికీ చూపించుకురా.
చూపించు. విన్నావా? చూద్దాం. మన లంకకొచ్చి మమ్మలకి ఇంత మాట అంటాడే.
ఒరే ఒరే నరపశ, నిలువు నిలువు దుర్బల తలువురని బాంధవులను,
నిలువు నిలువు దుర్బలా తలవులని బంధు జనుల,
నిలువు నిలువు దుర్బల తలువురని బాంధవులను,
నిలువు నిలువు దుర్బలా తలవులని బంధు జనుల,
తల నిలబడ రైతుల
తలైల రైతుల పరాక్రము చేతరా,
తల నిలబడ రైతుల కాలాస్త్రము చేతరా,
తలైల రైతుల పరాక్రము చేతరా,
నిలువు నిలువు దుర్బల తలువురని బాంధవులను.
నిలువు నిలువు దుర్బలా తలవులని బంధు జనుల.
ఒరే నరపశ, ఇదే నీపై జాలాస్త్ర బాణము వేసి నన్ను కాచుకోను. తొలుగు తొలుగు
తొలుగు తొలుగు దానవా పలుకుట ఇక మానరా,
తెలుగు తెలుగు దానవా పలుకుట ఇక మానరా,
తొలుగు తొలుగు దానవా పలుకుట ఇక మానరా,
తెలుగు తెలుగు దానవా పలుకుట ఇక మానరా,
జాలోపము తొలగించగ జాల బాణమచ్చరా,
జాలాస్తము తొలగించిన జాల బాణమచ్చరా,
జాలోపము తొలగించగ జాల బాణమచ్చరా,
జాలాస్తము తొలగించిన జాల బాణమచ్చరా,
తొలుగు తొలుగు దానవా మానరా.
తలుగు తలుగు దానవా బలము రహిత మానరా.
నీవెంత పేలి ఉన్నాను ఈ సమయం ముందర నీ ప్రాణము తీయువాడను.
ఒరే నరపశ, నా పానములు తీయవాడు నీవంత బలశాలి. పొగలెగసటి విషకములు తెగగట్టడింది బలము. పొగలి విషకములు తెగగట్టడింది బలము. అతడి సకలు పగడి తముగా వచ్చనురా. అగటి సకలు పగడి తముగా వచ్చనురా. పొగలి విషకములు తెగగట్టడింది బలము. ఒరే నరాధమ, పొగలెడసటి గరుడ బాణములు వచ్చుతున్నాయి, కాచుకొనుము.
సకల బండములను పెకలించిన బలములను, సకల బండములను పెకలించిన బలములను
సకల
జగములోన మహిమగల్ల సర్పాస్త్రము వచ్చరా.
జగములోని మహిమ గల్ల జాలస్త్రము వచ్చెరా.
జగములోన మహిమగల్ల జాలాస్త్రము వచ్చరా.
జగములోని మహిమ గల్ల జాలస్త్రము వచ్చెరా.
సకల బండములను పెకలించిన బలములను.
సకల పాండములంతగలించిన బలములన్.
కోరి దురాత్మకారి, ఆ సకల పర్వతములు పెకిలించుకొని సర్పాస్త్రము వచ్చుచున్నది, కాంచుకొనుము నీ ప్రాణము.
ఏమిరా, సకల పర్వతములు పెగలించిన బాణములు వచ్చుతున్నా. కాలదండమిదిగరా కూలవేతు నిన్నురా.
కాలదండ విధిగరా కూలవేతు నిన్నురా.
కాలదండమిదిగరా కూలవేతు నిన్నురా.
కాలదండ విధిగరా కూలవేతు నిన్నురా.
కూడ నీకు మృత్యువు వైరము ప్రాప్తించరా.
కూలవేతు మృత్యువు వైరము ప్రాప్తించగా.
కూడ నీకు మృత్యువు వైరము ప్రాప్తించరా.
కూలవేతు మృత్యువు వైరము ప్రాప్తించగా.
కాలదండమిదిగరా కూలవేతు నిన్నురా.
కాలదండ విధిగరా కూలవేతు నిన్నురా.
ఒరే నరాధమ, కాలదండ భారమును వచ్చుతున్నది, నీ పానములను కాపాడుకొనుము.
గట్టులన్నీ గొల్లగా దిట్టముగా చేసెదా.
గట్టులన్నీ దూలగా దిట్టముగా చేసెదా.
గట్టులన్నీ గొల్లగా దిట్టముగా చేసెదా.
అన్ని దూలగా
తిట్టముగా చేసెదా.
ఆ పెట్టుగా వజ్రంబు చేత కొట్టి కత్తిని చూడు.
పెట్టుగా వజ్రము చేత కొట్టి కత్తిని చూడు.
పెట్టుగా వజ్రంబు చేత కొట్టి
పెట్టుగా వజ్రము చేత కొట్టి కత్తిని చూడు.
శక్తులన్నీ గోల్వగా దిట్టముగా చేసెదా.
కత్తులన్నీ కూడా తిట్టముగా చేసేదా.
ఒరే రాక్షసారమా, నీపైకి ఆ యొక్క వజ్రాయుధము వచ్చుచున్నది చూడుము.
ఏమిరా రాదు?
ఇంటికి పోయిల్లా?
నీ ప్రాణమును కాపాడుకొనుము.
ఆహా ఆహా, వీనిపై ఎన్ని బాణములు వేసినా వృధబోతున్నాయి. నేను ఇప్పుడు పోయి పాతాళ లోకమును పోయి హోమం చారించి వచ్చేది కాక అప్పుడు మాత్రం ఎవరికి భయపడే అవసరం లేదు. ఇప్పుడు పాతాళ లోకమునకు పోతున్నా. సతీ మండోదరి.
రే బాబా.